కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త క్రిమినల్ చట్టాలతో న్యాయ వ్యవస్థ మరింత ఇనుమడిస్తుందని తిరుపతి జిల్లా శ్రీకాళహస్తికి చెందిన ప్రముఖ న్యాయవాది కండ్రిగ ఉమా తెలిపారు. శ్రీకాళహస్తిలో దూరదర్శన్తో ఆమె మాట్లాడుతూ బ్రిటిష్ కాలం నాటి సీఆర్పీసీ, ఐపీసీ చట్టాల స్థానంలో కొత్త వాటిని తీసుకురావడం ద్వారా బాధితులకు న్యాయం జరుగుతుందని తెలిపారు. జూలై ఒకటో తేదీ నుంచి కొత్త చట్టాలను అమల్లోకి తీసుకురావడం సంతోషించదగ్గ విషయమని పేర్కొన్నారు. నూతన చట్టాలతో న్యాయ వ్యవస్థపై ప్రజల్లో మరింత నమ్మకం కలుగుతుందని తెలియజేశారు.
అవి అమల్లోకి వస్తాయి. ఆల్రెడీ గెజిట్ని కూడా వెలువడించడం జరిగింది. అయితే ఈ న్యాయ సంహితలో నూట అరవై సెక్షన్ సెక్షన్ టూ నుండి ఏదైతే నిర్లక్ష్యంగా వాహనాలు నడిపి మరణానికి కారణమవుతారో వారిని శిక్షించి పదేళ్ళు వారికి శిక్ష, జైలు శిక్ష వేసే విధంగా ఈ చట్టం రూపొందించబడింది. కానీ అనేక మంది ఆటో డ్రైవర్లు దీని మీద ఆందోళన చేయడంతో దాన్ని తాత్కాలికంగా నిలిపివేసి మిగతా చట్టాలన్నీ యాజ్ it ఈస్గా మనకి అమల్లోకి వస్తాయి. అయితే జూలై మనకి ఎప్పుడైతే ఆగస్టు పదకొండునే ఈ ఈ యొక్క చట్టాన్ని రూపొందించి దీన్ని లోక్సభలో ప్ర ప్రవేశపెట్టారు. అయితే పార్లమెంటు స్థాయి సంఘానికి దీన్ని పంపించడం జరిగింది. వారు పరిశీలించిన తర్వాత డిసెంబర్ ఇరవైన లోక్సభలో, ఇరవై ఒకటిలో నా రాజ్యసభ.